ప్రపంచ గ్లకోమా వారం అవగాహన దినాల సందర్భంగా అక్షయ సూపర్ స్పెషాలిటీ కంటి ఆస్పత్రిలో మార్చి నుండి వరకు ఉచితంగా గ్లకోమా వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నట్లు ఆసుపత్రి కుమార్ తెలిపారు జరిగిన మీడియా సమావేశంలో ప్రతి ఒక్కరికి పై అవగాహన తప్పనిసరిగా ఉండాలని సూచించారు మార్చి తొమ్మిది నుండి ప్రారంభమయ్యే గ్లకోమా వీక్ ని తాము మాత్రం నెల రోజులు చేసేందుకు నిర్ణయించుకున్నామన్నారు నిశ్శబ్ద మహమ్మారిలా వ్యాపిస్తున్న గ్లకోమాకు సంబంధించిన ఖరీదైన వైద్య పరీక్షలు అక్షయ ఆస్పత్రిలో ఉచితంగా చేస్తున్నామన్నారు గ్లాకోమా కారణంగా క్రమేణా చూపు తగ్గిపోతుందని అది తెలుసుకునే లోపే తొంభై శాతం చూపు కోల్పోవడం జరుగుతుందని తెలిపారు అందుచేత ముందుగానే కంటి నరం తనిఖీ చేయించుకోవాలని అప్పుడే గ్లాకోమా నియంత్రించగలమన్నారు గ్లాకోమాకి కారణాలను ఆయన వివరించారు మా హాస్పిటల్ మార్నింగ్ తో ఏ టైంలో సరే వచ్చి మీరు ఈ స్క్రీనింగ్ అది చేయించుకోవచ్చు ఐదు వేలు ఐదు వేల ఐదు వందలు ఆరు వేల దాకా అవుతుంది మీకు ఆ స్క్రీనింగ్ అంతా మేము ఫ్రీగా చేయడం జరుగుతుంది కేవలం మీరు చేయాల్సిందల్లా చెప్తే చాలు ఇదంతా ఏంటంటే గ్లోకోమా అవేర్నెస్ ప్రోగ్రామ్ కోసం మాత్రమే సో ఈ స్క్రీనింగ్ నమస్తే అండి మీడియా మిత్రులందరికీ స్వాగతం నా పేరు డాక్టర్ ప్రవీణ్ కుమార్ అక్షయ సూపర్ స్పెషాలిటీ ఐ హాస్పిటల్ కో ఫౌండర్ని మేనేజింగ్ డైరెక్టర్ నేను నేను క్యాట్రాక్ట్ మరియు రెటినా సర్జన్ని సో ఈ ప్రెస్ మీట్ దేనికి అంటే గ్లొకోమా అవేర్నెస్ కోసం అండి ఈ వరల్డ్ గ్లొకోమా వీక్ అని చెప్పి ప్రపంచవ్యాప్తంగా మార్చ్ తొమ్మిది నుంచి పదిహేనో తారీఖు వరకు వరల్డ్ గ్లొకోమా వీక్ సెలబ్రేట్ చేస్తారు దేనికోసం అంటే గ్లొకోమా అవేర్నెస్ కోసం సో గ్లొకోమా అంటే ఏంటి అన్నది కూడా చాలామంది జనాలకు తెలియదు అసలు ఎందుకు గ్లొకోమా గురించి మాట్లాడాలి అంటే ఈ గ్లొకోమా అనేది సైలెంట్ కిల్లర్ లాంటిది అంటే మనకి చూపు తగ్గిపోతుందని లాస్ట్ స్టేజ్ వరకు మనకు తెలియదు అండ్ ఒక్కసారి గ్లొకోమా వలన చూపు తగ్గిపోతే మళ్ళీ మనకి దాన్ని రికవర్ చేయలేము మనం చేయగలిగినదల్లా ఉన్న చూపుని ఎంతైతే మిగులుతుందో అది కాపాడడం మాత్రమే సో జనాలకి ఏమవుతుందంటే గ్లొకోమా లాస్ట్ స్టేజ్లో తెలిసేసరికి అప్పటికే తొంభై శాతం చూపు తగ్గిపోతుంది సో మిగిలేదే ఒక పది శాతం చూపు మాత్రం మిగులుతుంది సో దీనికి ఎందుకు మనకు ముందుగా తెలియట్లేదు అంటే దీనికి దీనివలన జనాలకు మామూలుగా చూపులో ఇబ్బంది అయితే ఏముండదు అడ్వాన్స్ అడ్వాన్స్డ్ స్టేజ్ వచ్చేంత వరకు చూపులో ఇబ్బంది ఉండదు అందుకే జనాలకు ఎవరికీ తెలియదు సో మేము ఈ గ్లొకోమా వీక్ అవేర్నెస్ ద్వారా జనాలు తెలియజేయాల్సింది తెలియజేద్దాం అనుకుంటుంది ఏమంటే అందరూ ఖచ్చితంగా సంవత్సరానికి ఒకసారైనా వచ్చి కంటి నరం యొక్క తనిఖీ చేయించుకోవాలి ఆప్టిక్ నరం యొక్క తనిఖీ చేయించుకుంటే మీకు గ్లొకోమా ఉందా లేదా తెలుస్తుంది లేదంటే అర్లీ స్టేజ్లో ఏమైనా ఉందా తెలుస్తుంది దాని ద్వారా ఏంటంటే మీకు చూపు అనే అనవాయిడబుల్ దేన్ని అనవాయిడబుల్ ఏదైతే గ్లోకమా వల్ల చూపు తగ్గిపోతుందో అది ముందుగా డిటెక్ట్ చేసి మనం ఆ డిసీజ్ని ప్రోగ్రెషన్ నుంచి ఆపగలుగుతాం డిసీజ్ ఇంకా పెరగకుండా హోల్డ్ చేయగలుగుతాం మెడిసిన్స్ ద్వారా సర్జరీస్ ద్వారా ఏదైనా సరే సో ఈ గ్లోకమా అవేర్నెస్ వీక్ సందర్భంగా అక్షయ సూపర్ స్పెషాలిటీ ఐ హాస్పిటల్ ద్వారా ఏంటంటే ఈ మార్చ్ మంత్ మొత్తానికి ఈ మీడియా ద్వారా కానీ న్యూస్ ఛానల్స్ చూసి ఈ వీడియో చూసిన వాళ్ళు కానీ మీడియా పోస్ట్ చూసిన వాళ్ళు కానీ ఎవరైతే చూసి మా హాస్పిటల్కి వచ్చి గ్లోకోమా స్క్రీనింగ్ చేయించుకుందాం అనుకుంటున్నారు అని మాతో చెప్తే మేము ఫ్రీగా వాళ్ళకి గ్లోకోమా స్క్రీనింగ్ చేసి వాళ్ళకి గ్లోకోమా ఉందా లేదా అనేది నిర్ధారించడం జరుగుతుంది తర్వాత ఎవరెవరికి గ్లోకోమా సోకే అవకాశం ఉంటుంది అంటే డయాబెటీస్ ఉన్న వాళ్ళకి బీపీ ఉన్న వాళ్ళకి లేకపోతే కన్నుకి ఏమైనా దెబ్బ తగిలిన వాళ్ళకి లేదంటే ఫ్యామిలీలో ఎవరికైనా చూపు అనివార్య కారణాలలో చూపు తగ్గిపోయి ఎవరికి ఎందుకు చూపు తగ్గిపోయిందో తెలియని వాళ్ళకి ఫ్యామిలీలో ఎవరికైనా గ్లోకోమా ఉందని తెలిసిన వాళ్ళకి సో వీళ్ళందరూ ఏంటంటే రిస్క్ ఫ్యాక్టర్స్ తర్వాత స్టిరాయిడ్ మెడిసిన్స్ తీసుకున్న వాళ్ళకి లేదంటే హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి వీళ్ళందరూ ఏ ఎవరంటే రిస్క్ ఫ్యాక్టర్స్ అనమాట వీళ్ళందరికీ గ్లోకోమా ఉండే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది సో అందరూ వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు అందరికీ గ్లోకోమా గురించి ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి అందరికీ తెలియాలనే ఉద్దేశంతో మేము ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేస్తున్నాము సో ఈ మంత్ అంతా గ్లోకోమా స్క్రీనింగ్ చేయించుకోవాలనుకున్న వాళ్ళు మా అక్షయ సూపర్ స్పెషాలిటీ ఐ హాస్పిటల్లో గ్లోకోమా ఫ్రీగా స్క్రీనింగ్ చేయడం జరుగుతుంది మా దగ్గర అన్ని లేటెస్ట్ అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ అవి తాలూకా మెషిన్స్ ఉన్నాయి ఆర్ఎన్ఎఫ్ఎల్ కానీ విజువల్ ఫీల్డ్స్ కానీ ఇంటిగ్రేటెడ్ మెషిన్ అది వైజాగ్లోనే ఫస్ట్ టైం ఓసీటీఆర్ఎన్ఎఫ్ఎల్ మరియు ఫీల్డ్స్ యొక్క ఇంటిగ్రేటెడ్ మెషిన్ ఉంది మా దగ్గర విచ్ ఈజ్ ఇంపోర్టెడ్ ఫ్రమ్ ఆప్టోపాల్ కంపెనీ సో అందరూ వచ్చి మీ ఈ గ్లోకమా స్క్రీనింగ్ అది చెప్పించుకోగలరని కోరుతున్నాము మీడియా మిత్రులందరికీ చాలా థ్యాంక్స్